ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ అనేది చూస్తున్నాం. జగన్ పై హైకోర్టులో కేసు వేసిన గిరిజన ప్రజలు. ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే మన ఏపీలో గిరిజన ప్రాంతాల్లో వైద్య సౌకర్యాలు కల్పించాలని హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. విశాఖ, విజయనగరం, తూర్పుగోదావరి జిల్లాలోని గిరిజన ప్రాంతాల్లో రోడ్లు సరిగ్గా లేవని, అనారోగ్యం వస్తే రోడ్డు సౌకర్యం లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని న్యాయవాది సోమరాజు కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. పూర్తి వివరాలతో కౌంటర్ అయితే దాఖలు చేయాలని ప్రభుత్వం నోటీసులు అయితే అందించింది. అయితే కోర్టు తదుపరి విచారణ ఫిబ్రవరి 21కి వాయిదా వేసింది. ఆలోగా పూర్తి సమాచారం అయితే కోర్టుకు అందించాలని గవర్నమెంట్ని అయితే ఆదేశించింది. అయితే ప్రస్తుతం జగన్పై ఈ విధంగా హైకోర్టులో పిటిషన్ అయితే దాఖలైంది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.